నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని 26వ డివిజన్ విక్రమ్ నగర్ లో నిర్వహించిన ఆత్మీయ సమావేశంలో నెల్లూరు రూరల్ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలంటే ప్రపంచ నగరాలతో పోటీ పడే విధంగా అద్భుత రాజధాని కావాలంటే మళ్ళీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని అవసరం ఉందని కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తెలిపారు. గత 9 ఏళ్లుగా నిరంతరం ప్రజా సమస్యల పరిష్కారం కోసం నా శక్తికి మించి కృషి చేశానని, మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఎప్పుడు 24 గంటలు నెల్లూరు రూరల్లోనే ప్రజలకు అందుబాటులో ఉంటారని తెలిపారు. మే 13న జరగబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరపున నెల్లూరు పార్లమెంట్ సభ్యులుగా పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, అలాగే నెల్లూరు రూరల్ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్న నన్ను సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటేసి ఆశీర్వదించండి, గెలిపించండి అంటూ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కోరారు. ఈ కార్యక్రమంలో మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని అక్షింతలు వేసి ఆశీర్వదించారు.